స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఐబీలోని వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో TPTFజిల్లా అధ్యక్షులు సోమశేఖర్, కార్యదర్శి అనుముల రామచందర్, రాష్ట్ర కౌన్సిలర్ సుభాష్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు విజయభాస్కర్, జిల్లా కార్యదర్శులు అశోక్, రవీందర్, శ్రీనివాసాచార్యులు, మున్పల్లి మండల అధ్యక్షులు నీల్ లక్ష్మణ్, చౌట్కూర్ మండల అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్, సదాశివపేట మండల అధ్యక్షులు శివశంకర్, పుల్కల మండల అధ్యక్షులు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
యువజన దినోత్సవం సందర్భంగా స్వామి వివేకానందుని జయంతిని పురస్కరించుకొని TPTFఆధ్వర్యంలో ఈరోజు ఆయనకు ఘన నివాళి అర్పించడం జరుగుతుంది. నిజానికి స్వామి వివేకానంద గారు భారతదేశ ఖ్యాతిని, భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాలను మరియు భారతదేశానికి సంబంధించినటువంటి స్పిరిచువల్ గ్రేట్నెస్ ను విదేశాల్లో చాటి చెప్పిన వ్యక్తి. అదేవిధంగా యువతలో అద్భుతమైన స్ఫూర్తి నింపిన వ్యక్తి. అనేక మంది యువత ఈరోజు స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి కోట్స్ ను ఈరోజు స్ఫూర్తిగా పొంది తమ జీవిత ఆశయాలను సాధించడం కోసం కృషి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా స్వామి వివేకానంద గారు ఎడ్యుకేషన్ పైన కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. సో ఆయన కలలు కన్నటువంటి భారతదేశాన్ని నిర్మించడానికి, ఒక యువ శక్తితో కూడినటువంటి భారతదేశాన్ని నిర్మించడానికి మనం అందరం కృషి చేయాలని తెలియజేస్తాం.